ఫిక్స్డ్ వేతనం, జాబ్ చార్ట్ కోసం ఎన్ని ఆందోళనలు చేపట్టినా సమస్యలు పరిష్కరించడం లేదని, చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని శాంతియుతంగా చేపట్టేందుకు తరలి వెళ్తున్న ఆశా వర్కర్లను పోలీసులు బస్సుల్లో కొందరిని నివాసాల నుండి అరెస్టు చేసి సంబంధిత జగిత్యాల పోలీస్ స్టేషన్ తరలించారు. పోలీసుల అరెస్టుపై ఆశా వర్కర్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. శాంతియుతంగా ఆందోళన చేపడితే తమను అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలు వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు.
మేము ఇవాళ చలో హైదరాబాద్కు వెళ్ళుచుండగా పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేసి ఇంటికి వచ్చి కొంతమందిని బస్సుల్లో నుండి దించిండ్రు. మేము ఎందుకంటే న్యాయమైన పోరాటం కోసమే ఇంతకు ముందుకు ఎమ్మెల్యే సార్కు ఇచ్చిన వినతి పత్రం అక్కడికి చేసినాము. కలెక్టర్ ఆఫీసు ముందు కూడా ధర్నా చేసినాము శాంతియుతంగానే. ఇప్పుడు చలో హైదరాబాద్ కూడా శాంతియుతంగానే పోయి సీఎంకు మరి పెద్దలకు తెలియజేయాలని మా బాధలు చెప్పుకోవడానికే వెళ్తాం కానీ మేమేమో గొడవల కోసం వెళ్ళటం లేదు. అయినా మేము మా కోరికలు ఏంటి అంటే మాకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు కావాలని, జాబ్ చార్ట్ కావాలని, కాకపోతే మాకు వెట్టి చాకిరీ కూడా చేయిస్తాను. అది కూడా మాకు జాబ్ చార్ట్ ఇస్తే మేము ఏం వర్క్ చేయాలో మేము తెలుసుకుంటాము. అది ఒకటి. కాకుంటే ఏంటంటే ఇంకా మాకు ఎలాంటి బెనిఫిట్ లేదు. చనిపోయిన వాళ్ళకు కానీ, లేకుంటే ఇప్పుడు 16-17 సంవత్సరాల నుండి చేస్తున్నాం. మా రిటైర్మెంట్ అయితే ఏ ప్రైవేటు బట్టల షాప్లో చేసినా కూడా వాళ్ళు రిటైర్డ్ అయితే వాళ్ళకు బెనిఫిట్ ఉంది. కానీ మాకు అలాంటిది కూడా ఏం లేదు. కాబట్టి మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఒకటి. కాకుంటే ఏంటంటే మాకు న్యాయమైన కోరికలే అడుగుతున్నాం. మేము పెద్ద బాగా ఏం అడగడం లేదు. కాకుంటే ఏంటంటే మేము ఈ కోరికల గురించి చెప్పడానికి వెళ్తేనే మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు. కానీ అరచేతిని ఆపి సూర్యకాంతిని ఆపినట్టు మమ్మల్ని ఇక్కడ అరెస్ట్ చేసినా కూడా మా ఆశా సోదరులు చాలా మంది వెళ్ళిండ్రు. అక్కడనే ఆగేది ఏం లేదు, జరుగుతూనే ఉంటుంది. కాకుంటే ఏంటంటే మమ్మల్ని ఇక్కడ ఆపిండ్రు కానీ మేము ఏమన్నా యుద్ధానికి పోవట్లేదు. మేము కోరికలు అడగడానికి చెప్పుకోవడానికే వెళ్తున్నాం. మా సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వంకు మరియు సీఎం అయినా లేకుంటే పై అధికారులకు కూడా మా విన్నపం చెప్పుకుంటున్నాం అంతే.